Welcome to Kethaki Properties YouTube channel అండి. Fully furnished 3 BHK fully gated కమ్యూనిటీలో డైరెక్ట్ ఓనర్ సేల్ వచ్చిందండి. లాస్ట్ వరకు చూడండి, కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయండి. ఇదే ఫుల్లీ gated comunity అండి. ఇది miyapur JNTU మెట్రోకి 6.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి bachupally కేశవరెడ్డి స్కూల్ దగ్గర లొకేట్ అయి ఉంటుందండి. ఫుల్లీ gated comunity వచ్చేసి ఇదే అండి మనకు సేల్కి వచ్చినటువంటి fully furnished premium 3 BHK flat అండి. ఈ ఓనర్ వచ్చేసి వేరే కంట్రీకి షిఫ్ట్ అవుతున్నారండి, అందుకే ఈ property సేల్ చేస్తున్నారు. 15 lakhs worth ఉన్నటువంటి ఇంటీరియర్ ఉందండి ఈ ఫ్లాట్లో. Complete fall ceiling, premium interior ఉంటుంది. సపరేట్ పూజ రూమ్ వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. చాలా మంచి వెంటిలేషన్ ఉంటుందండి. 5th ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుందండి. G+5 floors ఉంటుంది. 2 సెల్లార్స్ వస్తాయండి ఈ ప్రాజెక్ట్కి. ఫుల్లీ gated comunity అని 2 ఎకర్స్లో డెవలప్ చేశారు ఈ ప్రాజెక్ట్ని. వీడియో లాస్ట్ వరకు చూడండి. కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను స్క్రీన్ మీదనే. చాలా మంచి ఇంటీరియర్ చేపించారండి. చిమ్నీ కూడా ఉంది చూడొచ్చు. 1468 SFT అండి. ఫ్లాట్ సైజ్ వచ్చేసి 3 BHK east facing. Land sharing UDS వచ్చేసి 49 sqyds వస్తుందండి. 2 కార్ పార్కింగ్స్ ఉంటాయి. జస్ట్ 6 months old property అండి. వేరే కంట్రీకి షిఫ్ట్ అవుతున్నారు, అందుకనే సేల్ చేస్తున్నారు. Fully gated community, club house, children play area, multipurpose hall, gym, basketball court, అన్ని రకాల ఫుల్లీ గేటెడ్ ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. Including swimming pool, guest rooms కూడా ఉన్నాయి. ఇది JNTU miyapur మెట్రోకి 7 కిలోమీటర్ డిస్టెన్స్లో లొకేట్ అయి ఉంటుందండి. మనకు pragathi nagarకైనా 1.5 కిలోమీటరే వస్తుంది. 200 ఫీట్ మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్ ఉంటుందండి. కమ్యూనిటీ నేమ్ వచ్చేసి సిద్ధార్థ నిర్వాణ, మీరు గూగుల్ చేసినా వస్తుందండి. చాలా ప్రీమియం ఫ్లాట్ అండి. స్పేషియస్గా ఉంటుంది. 3 బెడ్రూమ్ 3 వాష్రూమ్ వస్తుంది. ఎక్సలెంట్ వెంటిలేషన్ కూడా ఉంటుంది. ఓనర్ వేరే కంట్రీకి షిఫ్ట్ అవుతున్నారు, అందుకనే సేల్ చేస్తున్నారండి. సపరేట్ పూజ రూమ్ కూడా ఉంటుంది. ఓనర్ కోటింగ్ ప్రైస్ వచ్చేసి 1,05,00,000 చెప్తున్నారండి. 1 CR 5 lakhs quote చేస్తున్నారు. 80% బ్యాంక్ లోన్ వస్తుందండి. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. అర్జెంట్ సేల్ అండి ఇది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీ properties కూడా ఏదైనా ప్రమోషన్ కానీ సేల్ కానీ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి, సంప్రదించవచ్చు. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మన ఛానల్లో. లో బడ్జెట్ properties చాలా ఉన్నాయి. చూస్తున్నారు కదా, మీకు చూస్తేనే అర్థమైపోవచ్చు. చాలా ప్రీమియం ఉంటుంది ఫ్లాట్ అయితే. ఇది నైట్ టైంలో తీసిన వీడియో అండి. నైట్ టైంలోనే ఇంత బాగుందండి, డే టైంలో ఇంకా చాలా బాగుంటుంది ఫ్లాట్ ఇది. సపరేట్గా పూజ రూమ్ కూడా ఉంటుంది. చాలామంది అడుగుతుంటారు సపరేట్ పూజ రూమ్ ఉంటే చెప్పండి అని. ఇది bachupally కేశవరెడ్డి స్కూల్ దగ్గర లొకేట్ అయి ఉంటుందండి. 1,05,00,000 చెప్తున్నారు. ఇలాంటి మరిన్ని properties కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ తెలియచేయండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.